పెళ్ళి అనగానే పూర్వం రోజుల్లో ముందు ఆ వంట ఉండేదన్నమాట. దాని పేరే దప్పడం. జీలకర్ర, శనగపప్పు అండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటో ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు, చిలకడ దుంపలు, వంకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, ఇవి అందరికీ తెలిసినయే. ములక్కాళ్ళు, కారం. ఇప్పుడు చింతపండు పులుసు. బాగా ఉడికాయండి కాయగూరలన్నీ, బాగుంది. మన దప్పడం రెడీ అయిపోయింది. అదిగోండి. ఓహో, బాగుందండి. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి అండి. ఈరోజు మీరందరూ మర్చిపోతున్నటువంటి ఒక వంటని మళ్ళీ తిరిగి జ్ఞాపకం చేద్దామని నేను సిద్ధపడుతున్నాను. ఏంటంటే మనకి పెళ్ళిళ్ళలో ఎక్కువ చేస్తుంటారు ఆ వంట. అన్నీ వేసి ముందు పెళ్ళి అనగానే పూర్వం రోజుల్లో ముందు ఆ వంట ఉండేదన్నమాట. దాని పేరే దప్పడం. అసలు ఇప్పుడు చాలామందికి ఆ పేరు కూడా గుర్తుండి ఉండదు మీ అందరికీ. తిరిగి మళ్ళీ నేను మీకు గుర్తు చేయాలని చెప్పి ఆ వంటని నేను మీకు మళ్ళీ పరిచయం చేస్తున్నాను. దప్పడం వండుకుందాం. దప్పడంలోకి అన్ని కూరగాయలన్నీ కావాలి కదా, అన్నీ వేసుకుని చక్కగా మనం దప్పడం వండుకొని మర్చిపోయిన మీ పాత జ్ఞాపకాలని మళ్ళీ మళ్ళీ మీరు జ్ఞాపకం చేసుకుందరు. కానీ పెళ్ళి అనగానే ముందుండే ఆ కూరని నేను చేసి చూపిస్తాను, పదండి. ఇదిగోండి నూనె పోస్తున్నాను మన దప్పడానికి. పాతకాలం వంట దప్పడం. దప్పడంలో ఇవన్నీ బాగా మగ్గాలి కదా, అందుకని కాస్త నూనె ఎక్కువే పోసాను. ఇప్పుడు ఈ నూనె కాగే లోపల కావలసిన పదార్థాలు ఏంటో చెప్తాను. ముఖ్యంగా దప్పడానికి కావాల్సిన ఈ గుమ్మడికాయ ముక్కలు, తీయ గుమ్మడికాయ, చిలకడ దుంప ముక్కలు, వంకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, ములక్కాడ, బెల్లం, టమాటో, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, చింతపండు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కారాలు ఇవన్నీ మామూలుగా ఇక్కడ ఉంటాయి. సో ఇంకా మనం మొదలు పెట్టేద్దాం, వర్క్లోకి వెళ్ళిపోదాం. కొంచెం అదిగో జీలకర్ర, శనగపప్పు అండి, ఉల్లిపాయలు. దప్పడం కాబట్టి గిన్నె కూడా పెద్దది పెట్టాం, అన్నీ కనపడాలి కదా, వెజిటేబుల్స్ అన్నీ వేసినాయి అందుకని. ఇదిగో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటో ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి వేసినట్టుగా అంతే.
ఇప్పుడు అదిగోండి గుమ్మడికాయ ముక్కలు, చిలకడ దుంపలు, వంకాయ ముక్కలు. మనకి ఏ కూరలో అన్నా వంకాయ ఉండాలి కదా, అది మన ఆనవాయితీ మారకూడదు. పెళ్ళిళ్ళలో వంకాయ కూర లేకపోతే అసలు పెళ్ళే కాదన్నట్టుగా ఉంటుంది మనకి. ముద్దపప్పు, వంకాయ, ఆ నెయ్యి అవన్నీ లేకపోతే ఇంకంతే. అప్పుడు అడిగేవాళ్ళు. ఇవి ఆనపకాయ ముక్కలు. ఆనపకాయ అంటే కొన్ని ప్రాంతాల్లో సొరకాయ అంటారు, ఆనపకాయ మా ప్రాంతాల్లో ఆనపకాయ అంటాం మేము. ఇవి అందరికీ తెలిసినయే ములక్కాళ్ళు. ఓకే, ఉప్పు వేస్తానండి. ఉప్పు మామూలుగా మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే ఉప్పు ముందేస్తే ఉడకవు అని. మరి ఇప్పుడు జనం ఏం చెప్తున్నారంటే కాస్త కూరల్లో ఉప్పు ముందేసుకుంటే ఆ ఉల్లిపాయలు అవన్నీ ముందు బాగా వేగుతాయని. మరి ఏమనాలో నాకు అర్థం కాదు. సో కాబట్టి నేను ఇప్పుడు పిల్లల్ని ఫాలో అయిపోతున్నాను, అందుకని ఉప్పు ముందు వేసేస్తున్నాను. కారం, ధనియాల పొడి అండి, జీలకర్ర పొడి. ఓకే, అప్పుడంటే మన ఇండ్లలో వయసుకు వచ్చిన ఆడపిల్లలు మగపిల్లలు ఉంటే ఏమనేవాళ్ళు అంటే, ఎవరన్నా కనపడితే ఏమ్మాయి పప్పాన్నం ఎప్పుడు పెడతావు, ఏమబ్బాయి పప్పాన్నం ఎప్పుడు పెడతావు అని అడిగేవాళ్ళు. ఇప్పుడు పప్పాన్నం కాదు, బిర్యానీ ఎప్పుడు పెడతావు అని అడగాలి. ఎందుకంటే ప్రతి పెళ్ళిళ్ళలోనూ బిర్యానీతోనే స్టార్ట్ చేస్తున్నారు. ఆ పప్పు అనే పదమే మర్చిపోతున్నారు, మర్చిపోయారు, మర్చిపోతున్నారు కదా, మర్చిపోయారు. సో అందుకని ఇప్పుడు అందరిని అడగాలి, అమ్మ బిర్యానీ ఎప్పుడు పెడుతున్నావు అని అడగాలి మనం. అలాంటి పరిస్థితి వచ్చేసింది మనకి. సో అందుకని కాస్త గుర్తు చేద్దామని ఇగో ఈ పాతకాలం దప్పడాన్ని నేను మీకు చేసి చూపిస్తున్నాను అనమాట. మర్చిపోకండి పాత రోజులు, అప్పుడప్పుడు మనం కూడా గుర్తు తెచ్చుకుందామని ఇగో ఈ దప్పడం. ఇప్పుడు ఇగో చింతపండు పులుసు.
ఓకేనండి, దప్పడం కాస్త ఉడికి మెత్త ముక్కలన్నీ మెత్తబడితే అప్పుడు మళ్ళీ చూద్దాం. దీనికి ఇంగు అది వేయకండి, ఎందుకంటే మళ్ళీ అది దప్పడం వాసన పోయి ఇంగు వాసన వచ్చేస్తుంది. అందుకని ఇంగు అది వేయకండి. ఊరికి కాసేపు మూత పెట్టేసి దాన్ని ఉడకనిద్దాం కాసేపు. సరే అండి, ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ వచ్చి కలుద్దాం.
Ten minutes later.
Okay అండి, మన దప్పడం ఎలా ఉందో చూద్దాం. ఓహోహో, బాగా ఉడికాయండి కాయగూరలన్నీ. బాగుంది చూడ్డానికి, కంటికి ఇంపుగా ఉంది. ఇకపోతే దీంట్లో మనం ముఖ్యమైనది బెల్లం. దప్పడానికి బెల్లం వేయాలి కదా, బెల్లం దానికి తోడు కొంచెం థిక్నెస్ కోసం బియ్యం పిండి వేస్తాం అంతే. కొద్దిగా బియ్య పిండి వేస్తే అది థిక్గా ఉంటుందని అప్పుడు ఆ రోజుల్లో. ఇప్పుడంటే ఏవేవో వేస్తున్నారు కానీ అప్పుడు మరి బియ్య పిండే కదా వేసేవాళ్ళు. థిక్నెస్ రావడం కోసమని కూరల్లో బియ్య పిండే వేసేవాళ్ళు. కొత్తిమీర వేసేసుకుందాం. మన దప్పడం రెడీ అయిపోయింది. తినడానికి మేము రెడీ, చేసుకొని తినడానికి మీరు కూడా రెడీగా ఉండండి, సరేనండి. ఇదిగోండి మన పాతకాలం అంటే దప్పడం. పెళ్ళిళ్ళు అంతా చేసేవారు కదా, ఇదే దప్పడం అంటే. అదిగోండి దప్పడం కూర ఎలా ఉందో వేసుకొని తిందామండి. తిని నేను తిని మీకు చెప్తాను ఎలా ఉందనేది, సరేనండి. దప్పళమోయ్ దప్పళము. మన పూర్వం రోజులు, మా పూర్వం రోజులు, మా చిన్నప్పుడు రోజులు గుర్తుకొస్తున్నాయండి దప్పడం కూర. ఓకే, ఈ పెద్ద ముక్కలు వేసుకోకపోతే మళ్ళీ ఆ గుమ్మడికాయ పాపం ఫీల్ అవుతుంది, లేకపోతే ఆ స్వీట్ పొటాటో ఫీల్ అవుతుంది, లేకపోతే వాళ్ళందరూ పాపం బాధపడతారు. ఓకే ఓకే, మీ అందరినీ వేసుకుంటాను, నేను టేస్ట్ చూస్తాను, సరేనండి. ఉండండి. ఆనాటి కూర దప్పడం పెళ్ళిళ్ళలో తప్ప కనిపించేది కాదు. ఇప్పుడు మళ్ళీ మీకు గుర్తు చేద్దామని దప్పడం కూర చేశాను నేను. స్పూన్తో దాంతో తిన్నాం, చేత్తోనే తింటాను నేను, అప్పుడే మనకి టేస్ట్ ఏంటో తెలుస్తుంది. ఓహో, బాగుందండి. ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. ఈ వాటికి ఈ వంటతో ముగించేశాను. ఇంకో రోజు ఇంకో వంటతో మీ ముందుకు వస్తాను. మరి అంతవరకు నాకు సెలవు. నమస్కారం.